తెలంగాణ రాష్ట్రం ఏర్పడిందంటే కేవలం మూడు ఒక అంశాల మీద, అవి నీళ్లు, నియామకాలు, నిధులు. మన నిధులు మనమే వాడుకోవాలి, మన నియామకాలు మనమే చేపట్టాలి, మన నీళ్లు మనమే తెచ్చి అంటే వాడుకో విధంగా ఉండాలనే ఈ యొక్క మూడు అంశాల మీద ఏర్పడినటువంటి తెలంగాణలో దాదాపు 6 సంవత్సరాల నుంచి 8 సంవత్సరాల వరకు కష్టపడినటువంటి కాళేశ్వరం ప్రాజెక్ట్ నుంచి మొదలు పెడితే అక్కడ ఉన్నటువంటి డైరెక్షన్స్ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి డిజైన్స్ కావచ్చు, ప్రభుత్వంతో మాట్లాడినటువంటి సలహాదారులు కావచ్చు, ఇతర రాష్ట్రాలతో మాట్లాడి ఒప్పించినటువంటి కాళేశ్వరం ప్రాజెక్ట్ ఎట్టకేలకు అది కూలేశ్వరం కాదు, కాళేశ్వరంలో ఒక భాగంలో ఉన్నటువంటి ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం భాగమైనటువంటి ఒప్పుకోవడంలో కాంగ్రెస్ ప్రభుత్వం సఫలమైందని చెప్పొచ్చు. ముఖ్యంగా అన్నారమైనటువంటి బ్యారేజ్ కావచ్చు, మేడిగడ్డ బ్యారేజ్ కావచ్చు, సుందిలా బ్యారేజ్కి సంబంధించినటువంటి మరమ్మతులు ఏదైతే కుంగినటువంటి బ్యారేజెస్ అయితే ఉన్నాయో అక్కడ ఉన్నటువంటి ఆ కన్సోనమెంట్ అంతా కుంగినటువంటి ఆ పిల్లలను రిపేర్ చేసి ఇవ్వవలసిందిగా ఒక చిన్న నోటిఫికేషన్ ఇస్తూ ఆ నోటిఫికేషన్ కొంచెం పబ్లిక్ చేయాలని చెప్పేసి చెప్తుంది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ కట్టినటువంటి కాళేశ్వర ప్రాజెక్ట్ని కూలేశ్వరం అంటూ అది కుప్ప కూలిందంటూ ఆ ప్రచారాలు చేసినటువంటి పిసి ఘోష్ కమిషన్ని తీసుకొచ్చి మరి ప్రచారాలు చేసినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇది ఒక చెంప దెబ్బ అని చెప్పొచ్చు. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఏదైనా నీళ్లు రావాలంటే ఏదైనా డెక్కన్ ప్లాటూ భూమి అంతర్జాతీయ స్థాయిలో ఉన్నటువంటి వాటర్ బాడీస్ని కావచ్చు, లోకల్లో ఉన్నటువంటి బాడీస్ని కావచ్చు, ఏదన్నా ఒప్పించాలంటే మెప్పించాలంటే పక్క రాష్ట్రాలకు నుంచి వచ్చినటువంటి వాటర్ బాడీస్ ఏదైతే నీళ్లు ప్రవహించే నదులు కావచ్చు, ఉపనదులు కావచ్చు, దాంట్లో ఉన్నటువంటి రీస్టోరేషన్ బ్యారేజెస్తో పాటు అక్కడ ఉన్నటువంటి ఫెసిలిటీస్ అన్నీ కూడా పర్యవేక్షించి తేవాల్సినటువంటి బాధ్యత తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. అది కొంచెం పాస్ అయిందని చెప్పొచ్చు. ముఖ్యంగా ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, ఏపీలో ఉన్నటువంటి మరికొన్ని ప్రాంతాల్లో ఒప్పించి మరి తీసుకొచ్చినటువంటి కాళేశ్వరం ప్రాజెక్ట్ని కూలేశ్వరం ప్రాజెక్ట్ అంటూ అది కుప్ప కూలింది. కాళేశ్వరం ఒక కూలేశ్వరం ప్రాజెక్ట్, ఫెయిల్యూర్ ప్రాజెక్ట్, దాదాపు 1,00,000 కోట్లకు పైగా కూడా వ్యర్థం చేసినటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఖజానాని వ్యర్థం చేసినటువంటి ఘనత కేసీఆర్దే, కేటీఆర్దే, హరీష్ రావుదే అంటూ పదే పదే ప్రెస్ మీట్లలో కావచ్చు, ప్రజా క్షేత్రంలో కొట్లాడతాం, దీని ప్రకారంగా కొట్లాడతాం అన్నటువంటి కాంగ్రెస్ ముఖ్య నేతలు, మంత్రులు, ఎమ్మెల్యేలతో పాటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా అనడం సిగ్గుచేటుంది. ఇప్పుడు మీకు తెలిసి వచ్చిందా, అన్నారంలో కావచ్చు, సుందిల్లా కావచ్చు, మేడిగడ్డ కావచ్చు, ఆ బ్యారేజ్లు జస్ట్ కుంగడంతో ఇవన్నీ గుర్తుకొచ్చాయా? ఎప్పటి నుంచో చెప్తున్నారు కదా, ఇది ఒక కొంచెం మహానదుల మీద కావచ్చు, ఉపనదుల మీద కట్టేటువంటి కొన్ని అంతర్జాతీయ స్థాయిలో కట్టేటువంటి కావచ్చు, లోకల్లో కట్టేటువంటి అదైతే నేషనల్ సేఫ్టీ అథారిటీ చెప్పినటువంటి అంశాల మీద కట్టేటువంటి బ్యారేజెస్ ఎంతో కాలం నిలిచిపోవు. దానికి సర్వత్రా నెలకొన్నప్పటికీ మ్యారేజ్ అక్కడ ఉన్నటువంటి బ్యారేజ్లకు సంబంధించినటువంటి రిపేర్స్ కావచ్చు, మెయింటెనెన్స్ చూసుకోవాల్సినటువంటి బాధ్యత ఏదైతే కంపెనీ ఏదైతే ఉందో ఎల్ఎన్టీ తీసుకున్నప్పటికీ ఆ ఎల్ఎన్టీ సంస్థను పక్క దారి పట్టించి వక్రీకరించి మీకు ఒక అనవసరం, మీకు ఒక అనర్హత లేదు అని చెప్పేసి, అర్హత లేదని చెప్పేసి అనర్హత వేటు వేసినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇది ఒక చెంపదెబ్బ అని చెప్పొచ్చు. ముఖ్యంగా ఈ యొక్క గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ రిలీజ్ అయినటువంటి ఒక్కసారి నోటీస్ చూద్దాం. ఒక్కసారి ఇది ఒక టెండర్ నోటీస్ అన్నట్టు మనకు చెప్పొచ్చు. అయితే కాంగ్రెస్ భాగంలో ఉన్నటువంటి ఏదైతే ప్రజల్లో ఉన్నటువంటి భాగమైనటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అసలు ఈ నిర్ణయం ఎందుకు తీసుకురావాల్సి వచ్చింది, లేదంటే ఈ నిర్ణయాన్ని తీసుకోవాల్సినటువంటి అవసరం ఏమొచ్చిందో కూడా ఒక్కసారి చూద్దాం. ఆ Government of Telangana Irrigation and CAD Department, Central Designs Organisation ఎర్రమంజిలో ఉన్నటువంటి ఆఫీస్ నుంచి విడుదలైనటువంటి ఇది expression of interest for the furnishing and rehabilitation and restoration designs of drawings of Medigadda, Annaram and Sundilla barrages based on the investigation of the department and the directions of NDSA committee చెప్పినట్టుగా మీరు కట్టి మమ్మల్ని పునరుద్ధరణ చేయాలంటూ కూడా ఇది ఒక నోటీస్ జారీ చేశారు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నుంచి. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఎప్పటి నుంచో చెప్తున్నారు, అది కాస్త మహానదుల మీద కట్టేటువంటి అన్న ఉపనదుల మీద కట్టేటువంటి బ్రిడ్జిలు కావచ్చు, మ్యారేజెస్ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి మహాకాళేశ్వరం కావచ్చు, వాటర్ని సప్లై చేసే బాడీ కొంచెం కుంగుబాటు జరుగుతుంది. అక్కడ ఉన్నటువంటి పిల్లర్లు ఏదైతే కుంగినాయి దానికి రిపేర్ చేస్తే, రీస్టోరేషన్ చేస్తే అది తప్పక వర్తిస్తుంది, ప్రజల శ్రేయస్సు కోసం పనిచేయాలంటూ బీఆర్ఎస్ నాయకులతో పాటు అనేక మంది చెప్పారు. దాదాపు సుప్రీంకోర్టులు సైతం ఢిల్లీలో ఉన్నటువంటి అనేక కోర్టులు, సుప్రీంకోర్టులు ప్రపంచంలోనే అతిపెద్ద కావచ్చు, ఎత్తైన లిఫ్ట్ ఇరిగేషన్ ఏదైనా ఉందంటే అది కాళేశ్వరంగా కూడా మనకు జాతీయ హోదా రాకున్నప్పటికీ ఎన్నో హైకోర్టులు, సుప్రీంకోర్టులు ప్రశంసించినటువంటి project Kaleshwaram project. It has located at Telangana. ఇది ప్రౌడ్గా చెప్పాల్సినటువంటి బాధ్యత లేకపోయినప్పటికీ ఒక బురద జల్లే ప్రయత్నం కావచ్చు, దానికి ఆ బాంబులు పెట్టేటువంటి యోచన మీకు ఉన్నప్పటికీ దాదాపు మీరు చెప్పారు కదా, బాంబులు పెడితే లేచిపోయింది, లేదంటే ఎంతో మందికి వచ్చారు. కానీ ఆ యొక్క విమర్శలు కావచ్చు, అక్కడ ఉన్న పట్టింపు లేకుండా మీరు కేవలం పీసీ ఘోష్ కమిషన్ తోటి, హైకోర్టులతోటి, కేసులతోటి స్మితా సబర్వాల్ లాగి, ప్రిన్సిపల్ సెక్రటరీ కావచ్చు, అక్కడ ఉంటే ఏదైతే సెక్రటరీస్ ప్రిన్సిపల్ అంతా కూడా పనిచేసినటువంటి సెక్రటరీస్ అంతా లాగి కేసీఆర్ని బూచిగా చూపేటువంటి ప్రయత్నం ఇప్పుడైనా మానుకోవాలి. ఆ కేసు నిలవదనే ప్రయత్నంలో ఇప్పుడు మాత్రం దాన్ని రీస్టోరేషన్ చేసే విధంగా, రీహాబిలిటేషన్ చేసే విధంగా, రీడిజైన్ చేసే విధంగా, మెయింటెనెన్స్ చేసే విధంగా మీరు ఒక టెండర్ను పిలవడం, రిపేర్ల పేరు మీద టెండర్లు పిలవడం ఎంతవరకు మీ యొక్క విజ్ఞతకే వదిలేస్తున్నాం తెలంగాణ ప్రజలతో పాటు.
ముఖ్యంగా ఇదే పని కనుక 2 సంవత్సరాల కిందటో లేదంటే కూలిన వెంటనే అంటే దాదాపు ఆ బ్యారేజెస్ ఏదైతే కుంగినాయో ఆ బ్యారేజ్లకు సంబంధించినటువంటి కింద రీస్టోరేషన్ కావచ్చు, ఎలాంటి ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఎలాంటి ప్రభుత్వ పనులు చేసినప్పటికీ ఆ యొక్క బాధ్యత మాకు ఇవ్వండి, మేము చేసి పెడతామని చెప్పిన తర్వాత కూడా ఎల్ఎన్టీని మీరు పక్కదో పట్టించడం, లేదంటే వాళ్ళకు అనర్హత వేటు వేయడం, అర్హత లేదని చెప్పేసి చేయడం, మళ్ళీ మరియు దానికి సపరేట్గా ఈ యొక్క నోటీస్ తీసుకురావడం, ఈ యొక్క సర్వేకి సంబంధించినటువంటి ఏమనిపిస్తూ ఉంది తెలంగాణ రాష్ట్రంలో? కేవలం కేసీఆర్ని కావచ్చు, కేటీఆర్ని కావచ్చు, హరీష్ రావుని కావచ్చు బూచిగా చూపేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కాళేశ్వరం అతిపెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ కాళేశ్వరం కొట్టినటువంటి ఘనత కేసీఆర్ది ఎప్పటికీ నిలిచిపోతుంది. అది చరిత్ర. దాన్ని తుడవడం కావచ్చు, మరలా రాయడం అసలు జరగని పని. అయినా సరే మీరు దానికి సంబంధించినటువంటి ఏది ఏం మాట్లాడకుండా, దానికి ఏం అసలు తోక మొట్టం ఏది లేదంటే తలకా ఏది తెలియకుండా మీరు మాట్లాడడము, లేదంటే ఈ యొక్క సందర్భాన్ని బట్టి అసలు ఏ ఏ మినిస్టర్లు వాళ్ళకి తెలియకుండా నోటిఫికేషన్ వెళ్ళిపోతున్నాయి, సినిమా రేట్లు వెళ్ళిపోతున్నాయి, నాకు తెలియకుండానే అది వెళ్ళిపోతున్నాయి, ఇది వెళ్ళిపోతున్నాయి రాజగోపాల్ రెడ్డి ఎప్పటికీ చెప్తున్నప్పటికీ, కోమటిరెడ్డి బ్రదర్స్ చెప్పినప్పటికీ కానీ ఈ యొక్క విషయం వీళ్ళకి తెలియకుండా ఉంటుందా? దానికి సంబంధించిన కన్సర్న్ ప్రిన్సిపల్ మినిస్టర్స్ ఎవరు, లేదంటే ప్రిన్సిపల్ సెక్రటరీస్ ఎవరు, లేదంటే దానికి ఉన్నటువంటి జాయింట్ సెక్రటరీస్ ఎవరు, హెచ్ఓడిస్ ఎవరు, వీళ్ళకి తెలియకుండా ఇన్ని సంవత్సరాలు ఇన్ని నెలలు మీరు కాలయాపన చేశారు. దానికి మానుకోవాలంటున్నాము. ఇదే పని కన్నా చేస్తే దాదాపు వర్షంలో కుంగినటువంటి దాదాపు 2 సంవత్సరాలకు ఒక సంవత్సరానికి కూలినటువంటి వర్షాలు, కామారెడ్డిలో కురిసినటువంటి వర్షాలు కావచ్చు, తెలంగాణ రాష్ట్రంలో కురిసినటువంటి వర్షాలు కావచ్చు, వచ్చినట్టు క్యూబిక్ సెక్కులు కావచ్చు, రీసెంట్ టీఎంసీల వాటర్లు విడుదలైనటువంటి కాళేశ్వరం నుంచి ఎన్నెన్ని లీటర్లు, ఎన్నెన్ని టీఎంసీల లీటర్లు విడుదల చేశారు, ఎన్నెన్ని క్యూసెక్ల రిజిస్ట్రేషన్ చేశారు, స్టోర్ చేశారని ఒక్కసారి ఆత్మ విమర్శన చేసుకోండి. ఇదే పని కన్నా కనుక మీరు 2 సంవత్సరాల క్రితమో లేదంటే ముందుగా చేసి ఉంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం యావత్తు మిమ్మల్ని హర్షించేది, ప్రశ్నించేది కాదు, మిమ్మల్ని ఒక ప్రశంస ఇచ్చేది. కానీ మీరు ఇవన్నీ చేయకుండా లాస్ట్కు ఇది మాత్రమే కరెక్టు, లేదంటే ఇప్పుడు ఏమైందండి, పీసీ ఘోష్ కమిషన్ ఇచ్చినటువంటి నివేదిక ఏమైంది, లేకపోతే హైకోర్టులు సుప్రీంకోర్టులు వేసినటువంటి కేసులు ఏమైనాయి, లేదంటే స్మితా స్వభావాల మీద చేసినటువంటి కేసులు ఏమైనాయి, కేటీఆర్ గారు చేసినటువంటి గారి మీద చేసినటువంటి కేసులు ఏమైనాయి, లేదంటే కేసీఆరే ఒక దోషి, కేసీఆరే A1 ముద్దాయి అన్నట్టుగా కూడా చేసినటువంటి కాళేశ్వరానికి సంబంధించినటువంటి ప్రతి ఒక్క బాధ్యత తను తీసుకోవాల్సినటువంటి మాటలు ఏమైపోయినాయి? అదొక్కటి మాట్లాడాలి. ఇదొక కన్సర్న్ మినిస్టర్తో ఏది కాదు, ఒక కన్సర్న్ డిపార్ట్మెంట్ ప్రాబ్లం, ఒక కన్సర్న్ ఒక డిస్ట్రిక్ట్ ప్రాబ్లం, ఒక కన్సర్న్ ఒక జిల్లా ప్రాబ్లమే కాకుండా ఒక రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రాబ్లంగా మీరు దాన్ని వక్రీకరించకుండా, దాన్ని పేర్చకుండా వేరే దారి మళ్లించే ప్రయత్నం చేశారు. కానీ ఎట్టకేలకు అదొక తప్పుగా అన్నట్లు కూడా మీ యొక్క మనస్తత్వానికి తాకినప్పుడు మాత్రమే ఈ యొక్క నోటిఫికేషన్, ఈ నోటిఫికేషన్ కూడా ఎప్పుడు రిలీజ్ అయిందో ఒక్కసారి చూద్దాం. ఈనాటికి అంటే అక్టోబర్ 1వ తారీఖున 25 రోజున ఇవాళ దాదాపు రిలీజ్ అయింది. దీనికి సంబంధించినటువంటి వార్త కూడా ఒక్కసారిగా వైరల్ అవుతుంది. దీని మీద బీఆర్ఎస్లు కావచ్చు, అక్కడ ఉండే శ్రేణులంతా కూడా ప్రెస్ మీట్లతో సహా పెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని కాస్త కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కాస్త కొంచెం ట్రోల్ చేస్తున్నారు. ఎందుకంటే ఈ పని చేయాల్సినటువంటి బాధ్యత మీకు అప్పజెప్పారు ప్రజలు, దాన్ని విస్మరించి మా మీద కేవలం దోషిగా బూచిగా చూపించేటువంటి ప్రయత్నం చేయవద్దు, దాన్ని రిపేర్ చేయండి, మీ వల్ల కాకపోతే మాకు ఇవ్వండి, లేదంటే మా సలహా సూచనలు పాటించండి అని చెప్పేసి హరీష్ రావు ఇరిగేషన్ మినిస్టర్ ఉన్నటువంటి హరీష్ రావు కావచ్చు, లేదంటే ఫినాన్స్ మినిస్టర్ ఉన్నటువంటి ఈటల రాజేందర్ కావచ్చు, ఆ టైంలో ఉన్నటువంటి ఈటల రాజేందర్ కావచ్చు, చెప్పినప్పటికీ వాళ్ళ మాటలు బేఖాతరు చేస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇది జరిగినటువంటి సందర్భం, జరిగినటువంటి బూచి ఇది కాస్త కొంచెం హాట్ టాపిక్గా మారిందని చెప్పొచ్చు. దీని మీద ఎన్నెన్ని రాజకీయాలు వస్తున్నాయి, లేదంటే స్థానిక సంస్థలు దీన్ని ఏ విధంగా తీసుకోపోతారు బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు కావచ్చు, అక్కడ ఉన్న మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు అనేది కూడా త్వరలో రాబోతున్నటువంటి సందర్భం అయితే మనకు కనబడుతోంది. ఎటకేలకు ఈ యొక్క మా తప్పు ఏం లేదు, దానికి సంబంధించినటువంటి రిపేర్ చేస్తే అది బాగుపడతాయి అనేది నిజంగా తెలంగాణ రాష్ట్రం ఒప్పుకోవడం, కాంగ్రెస్ ప్రభుత్వం ఒప్పుకోవడం, దానికి కాళేశ్వరం ప్రాజెక్టులో భాగమైనటువంటి, అసలు భాగమే కాదను, కానీ ఇప్పుడు భాగమైనటువంటి మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల బ్యారేజ్లను రిపేర్ చేయాలనే ఆలోచన వచ్చింది కదా, అది hands off from the Hit TV core and core Hit TV team కూడా చెప్తోంది. మీకు కంగ్రాచులేషన్స్. దీన్ని సక్సెస్ఫుల్గా రిపేర్ కావచ్చు, రీస్టోరేషన్ కావచ్చు చేసే విధంగా ప్రజల్ని ఆంక్షించే కావచ్చు, అక్కడ నుంచి వచ్చేటువంటి వాటర్ ఏదైతే ఉందో ఆ ఎటువంటి ఆంక్షలు విధించకుండా ఇచ్చేటువంటి ప్రయత్నం మీరు చేస్తున్నారు, దానికి శభాష్ అని అంటున్నాం. దీనికి త్వరగా పూర్తి చేసి దాదాపు ఏ డేట్ ఇచ్చారు ఇక్కడికి మనం చూడొచ్చు. ఏదైతే 15వ తారీఖు వరకు లాస్ట్ డేటు, 17వ తారీఖు కల్లా ఛాంబర్ అంటే ఓపెన్ ఛాంబర్లో సీల్డ్ అయినటువంటి కవర్లో ఆ 15వ తారీఖు బిఫోర్ మీరు అంటే సీల్డ్ కవర్లో మీ యొక్క ఎక్స్ప్లెనేషన్ కావచ్చు, మీరు ఏ విధంగా చేస్తారు, మీ యొక్క ఎక్స్పెండిచర్తో పాటు చేయాలని చెప్పేసి చెప్తున్నారు. నిజంగా ఇది ఒక హర్షణీయం, ఒక మంచి విషయం, మంచి తరుణం. దాదాపు అక్కడ ఉన్నటువంటి కూలిపోయినటువంటి మాటలు మాట్లాడినటువంటి కాంగ్రెస్కి ప్రతి ఒక్క నాయకులు ఇది ఒక చెంపదెబ్బ అనే విషయం కూడా మనకు తెలిసి వచ్చింది.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.